S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారంలో మకర రాశి వారికి శుభము కన్నా అశుభ ఫలితాలే ఎక్కువ అని చెప్పవచ్చు. వీరికి బృహస్పతి అనానుకూలత, శని అనానుకూలత ఉన్నందువల్ల వీరు ఈ వారంలో బహుజాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. వీరికి రుణబాధలు అధికము. గతంలో చేసినటువంటి లావాదేవీలన్నీ కూడా వీరికి వ్యతిరేకంగా ఉంటాయి. వీరు కొన్ని ఏ నేరం చేయకుండా నేరారోపణ పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి వీరు బృహస్పతి అనగా నవగ్రహాలలో గురువు ఉంటాడు కాబట్టి వీరు ఈ వారమంతా కూడా రోజు ఉదయం లేచి స్నానం చేసి ఎవరితో మాట్లాడకుండా నవగ్రహ ప్రదక్షిణ చేసి పదకొండు ప్రదక్షిణ చేసి ఆ గురువు దగ్గర కొద్దిగాన్ని శనగలు, గురువు అంటే గురువు ఉత్తరానికి ఉంటుండ ఉంటాడని గ్రహ మండలంలో ఆ గురువు దగ్గర అన్ని శనగలు పెట్టి నివేదన పెట్టినట్లయితే కొద్ది ఫలితాలు బాగా ఉండేటువంటి అవకాశం ఉంది. వీరికి రుణబాధలు, కోర్టు వ్యవహారాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈ విధమైనటువంటి బృహస్పతి గ్రహ జపం వల్ల, బృహస్పతి సందర్శన వల్ల, నవగ్రహ ప్రదక్షిణ వల్ల విశేషమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.